హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. మేము కూడా చాలా చాలా బాగున్నామండి. Welcome back to Bhavani Dasari vlogs. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో ఈరోజు వ్లాగ్లో నేను స్టిచ్ చేసిన కొన్ని బ్లౌజెస్ అలాగే కొన్ని డ్రెస్సెస్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. సో ఇవి నేను క్రిస్మస్ అలాగే న్యూ ఇయర్ టైంలో స్టిచ్ చేసినవి, అలాగే ఈ టూ త్రీ డేస్లో స్టిచ్ చేసినవి కూడా ఉన్నాయన్నమాట. సో ఫస్ట్ అయితే ఈ శారీ చూడండి, మంచి సీ గ్రీన్ అలాగే సిల్వర్ కాంబినేషన్లో ఉందన్నమాట. సో ఈ బ్లౌజ్ అంతా స్టిచ్ చేసిన తర్వాత నేను హ్యాండ్స్కి ఇలాగా అక్కడక్కడ కుందన్స్ అయితే అంటించానండి. అంటే ఇక్కడ సిల్వర్ కలర్ అనేది ఎక్కువగా హైలైట్ అవ్వడం వల్ల నేను అవి వైట్ కలర్ కుందన్సే అంటించాను అనమాట. సో బ్లౌజ్ అయితే ఇలా ఉంది. అలాగే దీనికి నెక్ వచ్చేసి బ్యాక్ సైడ్ పాట్ షేప్లో స్టిచ్ చేశానండి. అలాగే థ్రెడ్స్ కూడా ఇచ్చాను. సో అలాగే ఇన్విజిబుల్ పైపింగ్ అనమాట. సో హ్యాండ్స్ వరకు నేను ఇలా కుందన్స్ అయితే అంటించాను. అలాగే ఆల్ ఓవర్ బ్లౌజ్ మొత్తం కూడా ఇన్విజిబుల్ పైపింగ్ ఇచ్చేసానండి. ఈ హ్యాంగింగ్స్ చూసారా, కొద్దిగా డిఫరెంట్గా అలాగే నీట్ ఫినిషింగ్ ఉండేలాగా నేను హ్యాంగింగ్స్ అయితే స్టిచ్ చేశాను. అలాగే శారీ వచ్చేసి ఇలా ఉందండి. పైన వైపు వచ్చేసి ఒక ఫోర్ ఇంచెస్ బార్డర్ ఉంది, కింద వైపు ఒక eleven to twelve inches border అనమాట, హెవీ బార్డర్ ఉంది. సో ఫైనల్గా బ్లౌజ్ అయితే ఇలా ఉందన్నమాట. అలాగే ఇంకొక శారీ వచ్చేసి ఒక డార్క్ గ్రీన్ కలర్లో ఉంది. ఇది వీడియోలో చూడడానికి కొద్దిగా లైట్గా ఉంది కానీ బయటకి కొంచెం అంటే విడిగా చూసినప్పుడు కొద్దిగా డార్క్ కలర్ అనమాట. ఈ బ్లౌజ్ హ్యాండ్స్ వర్క్ వచ్చేసరికి నేను శారీలో కట్టు చెంగు ఉంటుంది కదా, సో అక్కడ క్లాత్ కట్ చేసి నేను హ్యాండ్స్కి అయితే వేసాను అనమాట. యాక్చువల్గా ఈ బ్లౌజ్ స్టిచ్ చేయించుకున్న వాళ్ళు అడిగారనమాట, క్వైట్ ఆపోజిట్ లాగా ఉండేలాగా స్టిచ్ చేయండి అని చెప్పని అన్నారు. సో అందుకని నేను ఆ శారీ క్లాత్ని తీసుకుని ఇక్కడ హ్యాండ్స్కి స్టిచ్ చేసేసి ఈ సేమ్ ఈ బ్యాక్ సైడ్ నెక్ వచ్చేసి ఇలాగ పాట్ షేపు అలాగే హ్యాంగింగ్స్ కూడా సేమ్ ఇలాగ స్టిచ్ చేశాను. అలాగే హ్యాండ్స్కి కూడా నేను గోల్డ్ కలర్ కుందన్స్ అయితే అంటించానండి. ఎందుకంటే ఇక్కడ గోల్డ్ కలర్ కాంబినేషన్ ఎక్కువగా ఉంది కాబట్టి శారీలో నేను ఈ హ్యాండ్స్కి ఈ గోల్డ్ కలర్ కుందన్స్ అయితే అంటించాను అనమాట. సో సింపుల్గా అలాగే నీట్గా అయితే ఉందన్నమాట. నాకు ఈ హ్యాంగింగ్స్ అయితే చాలా బాగా నచ్చాయండి, చాలా నీట్ ఫినిషింగ్ వచ్చాయి అనమాట. సో ఇంత నీట్ ఫినిషింగ్ వచ్చేలాగా ఎలా స్టిచ్ చేయాలి అనేది నేను నెక్స్ట్ వీడియోస్లో మీతో షేర్ చేసుకుంటాను. సో ఈ బ్లౌజ్ అయితే ఇలా వచ్చిందండి. అలాగే బ్లౌజ్ ఫ్రంట్ సైడ్ వచ్చేసి ఇలాగా స్టార్ నెక్ లాగా పెట్టమన్నారనమాట. యాక్చువల్గా ఇందాక సీ గ్రీన్ బ్లౌజ్ ఉంది కదా, సో అది కూడా ఇలాగే నేను నెక్ అయితే స్టిచ్ చేశాను, కాకపోతే అది చూపించలేదు, మర్చిపోయినట్టున్నాను. సో అదనమాట.
సో ఇవి వచ్చేసి క్రాప్ టాప్స్ అండి. ఇలాగా ఎల్బో హ్యాండ్స్ పెట్టేసి నేను ఈ బ్లౌజెస్ అయితే స్టిచ్ చేశాను. అలాగే ఇవి లెంత్ కొద్దిగా తగ్గాయి అనమాట. సో అందుకని ఏం చేశానంటే అందులో ఏదైతే మెయిన్ కలర్ ఉందో ఆ క్లాత్ తీసుకొని కింద ఫ్రిల్స్ లాగా ఇచ్చేసాను. అలాగే బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలాగ చిన్న హోల్ టైప్లో డిజైన్ పెట్టేసి దానికి ఇలాగ హ్యాంగింగ్స్ అయితే ఇచ్చానమాట. అది యాక్చువల్గా పిల్లలకి ఆ లెంత్ అనేది సరిపోలేదన్నమాట. సో నేను అది కవర్ చేయడానికి ఆ క్లాత్ తీసుకుని ఇలా స్టిచ్ చేశాను. ఇవి రెండు స్టిచ్ చేశాను అనమాట. ఒకటి వచ్చేసి స్కై బ్లూ, అలాగే ఇది వచ్చేసి ఒక డిఫరెంట్ కలర్ ఉందండి, కొద్దిగా మెరూను అండ్ ఇంకొక కలర్ కాంబినేషన్లో ఉంది. సో సేమ్ ఈ రెండు బ్లౌజెస్ కూడా సేమ్ టు సేమ్ స్టిచ్ చేశాను. దీనికి కూడా నేను అది లెంత్ సరిపోలేదని చెప్పి వేరే క్లాత్ తీసేసుకుని ఇలాగ జాయిన్ చేశాను. అలాగే ఏదైతే లైనింగ్ వేసానో ఆ లైనింగ్ అలాగే ఆ ఫ్యాబ్రిక్ రెండు మిక్స్ చేసేటట్టుగా నేను హ్యాంగింగ్స్ కూడా రెడీ చేశాను. అలాగే ఇది లెహంగా వచ్చేసి ఇలా ఉందండి కలర్ కాంబినేషను. సో బాగుంది కదా, చాలా సింపుల్గా రౌండ్ నెక్ ఇచ్చేసాను. బ్యాక్ సైడ్ వచ్చేసి ఒక హోల్ టైప్లో వచ్చేసి థ్రెడ్స్ ఉండేలాగా స్టిచ్ చేశాను. సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక సెమీ స్టిచ్డ్ డ్రెస్ అండి. ఇది సెమీ స్టిచ్డ్ అనమాట. సో దీన్ని నేను వాళ్ళు ఏదైతే మెజర్మెంట్ డ్రెస్ ఇచ్చారో సేమ్ ఆ మెజర్మెంట్ తోటి కట్ చేసేసి ఇలా స్టిచ్ చేశాను. యాక్చువల్గా హ్యాండ్స్కి వచ్చేసి నెట్ క్లాతే ఇచ్చారండి. సో నెట్ క్లాత్ వేస్తే అంతగా బాగోదు, ప్లస్ ఎక్కువ రోజులు కూడా రాదు కదా. సో అందుకని నేనేం చేశానంటే ఇలాగ ఒక ఫ్యాబ్రిక్ అయితే ఉండిందనమాట. సో దాన్ని నేను ఇలాగా హ్యాండ్స్ అయితే స్టిచ్ చేశాను. లాస్ట్ టైం ఒక గ్రీన్ కలర్ డ్రెస్ స్టిచ్ చేశాను, మీ అందరికీ గుర్తే గుర్తుండే ఉంటుంది. సో ఆ హ్యాండ్స్ అయితే పెట్టానన్నమాట. యాక్చువల్గా ఆ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ అసలు అలాంటి హ్యాండ్స్ బ్లౌజే కావాలి, అలాగా డ్రెస్సెస్ కావాలి అని చెప్పని అడుగుతున్నారనమాట. అంత బాగుంది అసలు. సో ఫైనల్గా ఇది స్టిచ్ చేసిన తర్వాత ఇలా ఉందండి. దీనికి వర్క్ అనేది చాలా హెవీగా ఉండడం వల్ల మొత్తం దగ్గరకు వచ్చేస్తుంది అనమాట. సో అందుకని నేను ఇలా ఇలాగ దగ్గర అంటే కొంచెం దూరంగా ఇలా లాగినట్టుగా చూపిస్తున్నాను. సో ఇక ఇది వచ్చేసి ఇంకొక బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి ఎలా ఉందంటే పెసరపచ్చ అంటారు కదా, అలా ఉందన్నమాట. అలాగే శారీ వచ్చేసి మంచి బ్లూ కలర్ అనమాట. సో దీనికి వెనక స్టార్ నెక్ అయితే ఇచ్చాను. అలాగే ఈ హ్యాంగింగ్స్ కూడా ఇట్లా అంటే శారీలో క్లాత్ అలాగే ఈ బార్డర్ క్లాత్ ఉంటుంది కదా, అవి కలర్ కాంబినేషన్ బాగుందన్నమాట. క్వైట్ ఆపోజిట్గా ఉన్నాయి కదా, సో అందుకని ఆ కలర్ కాంబినేషన్లో ఇవి ఇలా స్టిచ్ చేశాను. అలాగే హ్యాండ్స్ వచ్చేసి నార్మల్గా ఇన్విజిబుల్ పైపింగ్ ఇచ్చేసి నార్మల్గా స్టిచ్ చేసేసాను. అలాగే ఫ్రంట్ వచ్చేసి రౌండ్ షేప్ అనమాట. సో బాగుంది కదండి బ్లౌజ్, నాకైతే బాగా నచ్చింది. అలాగే శారీ అలాగే బ్లౌజ్ ఈ రెండు కూడా కలర్ కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి అనమాట.
యూనిక్గా ఉంటాయి. అంటే చూడగానే అలాగ కొట్టొచ్చినట్టుగా కనిపిస్తాం అనమాట ఎక్కడున్నా కూడా ఇలాంటి కాంబినేషన్లో శారీ వేసుకుంటే. సో బార్డర్ వచ్చేసి ఇలాగ కొంచెం హెవీ బార్డర్ అయితే ఇచ్చారు. అలాగే పైన వైపు వచ్చేసి ఒక చిన్న బార్డర్ అయితే ఇచ్చారనమాట. సో చాలా అంటే చాలా బాగుంది కలర్ కాంబినేషను. ఈ కలర్ కాంబినేషన్ మీకు ఎలా అనిపించిందో నాకైతే తప్పకుండా కామెంట్ చేయండి. ఇక ఈ బ్లౌజ్ వచ్చేసి స్పేస్ సిల్క్ శారీ మీదకి కాంబినేషన్ అనమాట. ఈ మధ్య స్పేస్ సిల్క్ శారీస్ అనేవి బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కదా, సో దానికి కాంబినేషన్గా ఈ బ్లౌజ్ పీస్ తెచ్చారండి. ఇది జార్జెట్ క్లాత్ మీద సీక్వెన్స్ వర్క్ వచ్చింది. సో శారీలో ఒక పీస్ తీసుకుని నేను హ్యాండ్స్కి ఇలాగ డిజైన్ లాగా పెట్టాను. అలాగే ఇలాగ బ్యూటిఫుల్ హ్యాంగింగ్స్ అయితే స్టిచ్ చేశాను. అలాగే ఈ హ్యాండ్కి కూడా నేను కొద్దిగా ఫ్రిల్స్ లాగా ఇచ్చి డిజైన్ చేశాను అనమాట. సో ఇక్కడ మీరు చూస్తున్న డ్రెస్ వచ్చేసి యాక్చువల్గా శారీ అనమాట. శారీని డ్రెస్గా కన్వర్ట్ చేయమన్నారు. సో ఇలాగైతే స్టిచ్ చేశానండి. వాళ్ళు కంపల్సరీ జిగ్జాగ్ ఉండాలి, అది చూడడానికి ఇలాగా బుషీగా కనిపించాలి కింద వైపు అని అంటే సరే అని చెప్పి నేను అలాగే జిగ్జాగ్ చేసి దాన్ని అయితే అలాగ స్టిచ్ చేశాను. అలాగే యోక్ పార్ట్ వచ్చేసి బ్లౌజ్ పీస్ అనమాట. సో బ్లౌజ్ బ్లౌజ్ పీస్ని నేను ఇలా స్టిచ్ చేశాను. అలాగే ఈ డ్రెస్కి డిఫరెంట్గా లుక్ని ఇచ్చింది అయితే ఈ హ్యాండ్స్ అండి. సో ఈ హ్యాండ్స్కి వచ్చేసి ఈ లోపల వైపు నార్మల్ హ్యాండ్ స్టిచ్ చేసేసాను. అలాగే పైన వైపు వచ్చేసి ఇలాగా స్టిచ్ చేశాను అనమాట. సో ఈ మధ్య బాగా ట్రెండ్ అవుతుందన్నమాట ఈ హ్యాండ్స్ వచ్చేసి. సో అలా స్టిచ్ చేయమని చెప్పి అడిగారు. సో అలాగే చేశాను అనమాట. ఈ కింద వైపు ఈ మెరూన్ కలర్ క్లాత్ ఏదైతే ఉందో అది ఫోర్ మీటర్స్ కంప్లీట్గా ఫోర్ మీటర్స్ అయితే నేను పెట్టి స్టిచ్ చేశానండి. సో అలాగే బ్యాక్ పార్ట్ వచ్చేసి ఇలాగా హోల్ లాగా ఇచ్చేసి హ్యాంగింగ్స్ అయితే ఇచ్చానమాట. యాక్చువల్గా హ్యాంగింగ్స్ వాళ్ళు చాలా హెవీగా కావాలని చెప్పని అడిగారనమాట, ఎక్కువగా కావాలి అని చెప్పని అడిగారు. సో అందుకని చెప్పి ఇలాగ ఎక్కువగా హ్యాంగింగ్స్ అయితే స్టిచ్ చేశాను. సో ఈ బ్యాక్ సైడ్ వచ్చేసి ఒకవైపు ఈ వర్క్ అయితే లేదండి. సో దానివల్ల అది ప్లెయిన్గా ఉంది. ఇక నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి మంచి కనకాంబరం కలర్ అనమాట. సో ఇది వచ్చేసి జార్జెట్ క్లాత్ అండి. దీనికి నేను లైనింగ్ ఏదైతే వేసానో దాంతోనే ఇన్విజిబుల్ పైపింగ్ ఇచ్చేసాను. అలాగే కింద వైపు వచ్చేసి సేమ్ ఇలాగే జిగ్జాగ్ చేశాను. ముందు చూపించిన మెరూన్ డ్రెస్ ఉంది కదా, సో ఆ డ్రెస్ లాగే దీనికి కూడా ఫోర్ మీటర్స్ అయితే నేను బాటమ్ పార్ట్కి కట్ చేసి స్టిచ్ చేశానండి. సో దానివల్ల ఇది ఎక్కువ లెంత్ అయితే వచ్చిందనమాట, అంటే వెడల్పు అనేది ఎక్కువగా వచ్చింది, చాలా బాగుంది. సో ఇప్పుడు మీరు చూస్తున్న ఈ బ్లౌజ్ ఏదైతే ఉందో ఇది మీషోలో ఆర్డర్ పెట్టి తీసుకున్నారండి క్లాత్. సో ఆ క్లాత్ని నేను ఇలాగ బ్లౌజ్ లాగైతే స్టిచ్ చేశాను. సో కలర్ కాంబినేషను అలాగే వర్క్ అయితే చాలా బాగుంది. ఇది ప్రైస్ వచ్చేసి త్రీ హండ్రెడ్ ఎంతో చెప్పారనమాట. సో వర్క్ అయితే బాగుంది కానీ క్లాత్ అయితే సరిపోలేదండి, కొద్దిగా జాయింట్స్ వేయాల్సి వచ్చింది. సో ఈ హ్యాంగింగ్స్ అయితే ఇలా చిన్నగా అయితే చాలా క్యూట్గా ఉన్నాయి కదా, సో ఇలా స్టిచ్ చేశాను. అవి మరీ సింపుల్గా ఉన్నాయి కనిపించట్లేదు అని చెప్పి వాటికి లేస్ కూడా యాడ్ చేశాను అనమాట. సో ఫ్రంట్ వైపు వచ్చేసరికి వర్క్ ఇలా వచ్చింది. వాళ్ళ నెక్ అనేది కొద్దిగా షార్ట్గా ఉందన్నమాట. ఈ వర్క్ అనేది ఎక్కువ లెంత్ ఇచ్చేశారు. సో అందుకని నేను వర్క్ అనేది ఎక్కడ కూడా పోకుండా నేను ఆ నెక్ అనేది పైకి అలాగా స్టిచ్ చేసేసాను అనమాట. సో బ్లౌజ్ అయితే ఇలా వచ్చిందనమాట. సో చూడ్డానికి క్లాత్ కూడా బాగుందండి యాక్చువల్గా. సో ఈ బ్లౌజ్ అయితే ఇలా ఉంది. హ్యాండ్కి ఇచ్చిన వర్క్ కూడా చాలా చాలా బాగుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి మెరూన్ కలర్ బ్లౌజ్ అనమాట. సేమ్ ఇది కూడా మీషోలోనే ఆర్డర్ పెట్టి తీసుకున్నారనమాట. ఇది వచ్చేసి టూ ఫిఫ్టీయే ఎంత పడిందంటండి. సో ఇది మొత్తం కూడా గోల్డ్ కలర్ జరీ థ్రెడ్ తోటి వర్క్ అయితే వచ్చింది. సో దీనికి కూడా కొంచెం జాయింట్స్ అయితే పడ్డాయన్నమాట. కాకపోతే ఈ వర్క్ అనేది అలాగా చక్కగా కొట్టొచ్చినట్టుగా కనిపిస్తుంది అనమాట. సో చాలా బాగుంది. ముందు చూసిన గ్రీన్ బ్లౌజ్తో కంపేర్ చేస్తే ఈ వర్క్ ఫినిషింగ్ అయితే బాగాలేదు. ప్లస్ క్లాత్ కూడా నాకు అస్సలు నచ్చలేదన్నమాట. క్వాలిటీ అయితే అస్సలు బాగాలేదన్నమాట. వర్క్ మాత్రం చూడడానికి అలాగా చక్కగా కనిపిస్తుంది, కానీ దగ్గర నుంచి చూస్తే మాత్రం ఫినిషింగ్ అయితే అస్సలు అంటే అస్సలు బాగాలేదు. సో ఈ ఫ్రంట్ సైడ్ కూడా నెక్ అనేది ఎక్కువగా ఇచ్చారనమాట ఈ వర్క్ అనేది. సో వాళ్ళకి బ్లౌజ్ లెంత్ ఎంత అయితే ఉందో సేమ్ నేను అలాగే స్టిచ్ చేసేసాను.
ఇదిగోండి ఈరోజు స్టిచ్ చేసిన బ్లౌజ్ అనమాట. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ వచ్చేసి నేను లైవ్లో పెట్టాను. సో ఎవరైనా లైవ్ చూడాలనుకుంటే చూడొచ్చు. సో హ్యాండ్స్ వచ్చేసి ఇలాగనమాట, టెన్ ఇంచెస్. జస్ట్ నార్మల్గా ఇలాగా బోట్ నెక్ పెట్టేసి ఇది వచ్చేసి ఫ్రంట్ ఓపెన్ అనమాట బ్లౌజు. Front open. Fabric చూసారా ఎంత బాగుందో, వీడియోలో కన్నా కూడా రియల్గా చూడడానికి చాలా అంటే చాలా బాగుంది. మంచి షైనింగ్గా ఉంది క్లాత్, చాలా బాగా వచ్చింది ఫిట్టింగ్ అయితే. సో ఒకవేళ ఈ బ్లౌజ్ ఎవరైతే స్టిచ్ చేయించుకున్నారో వాళ్ళు వేసుకున్న తర్వాత ఒకవేళ ఫొటోస్ సెండ్ చేస్తే మాత్రం నేను మీతో షేర్ చేసుకుంటాను.
సో ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు వ్లాగ్. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలాగే నేను స్టిచ్ చేసిన బ్లౌజెస్లో ఏ బ్లౌజ్ నచ్చింది, ఏ డ్రెస్ నచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.